తెలుసుకుందాం. కొండల్, సెక్రటేరియట్ దగ్గర స్టార్ట్ అయినటువంటి ఈ సంఘీభావ ర్యాలీ ఎక్కడి వరకు చేరుకుంది? ఇంకా ఎంత సమయం పట్టే అవకాశం ఉంది? ఎంతమంది ప్రజలు ఇందులో పాలు పంచుకున్నారు?
ఆర్మీకి సంఘీభావ ర్యాలీ అన్నది ఘనంగా ప్రారంభం చెప్పుకోవచ్చు. పెద్ద ఎత్తున సామాన్య జనంతో పాటు అధికారులు, మంత్రులు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ ర్యాలీని లీడ్ చేస్తున్నారు. సెక్రటరేట్ నుంచి ప్రారంభమైన ర్యాలీ ఇప్పుడు ఇందిరాగాంధీ స్టాచ్యూ అంటే నెక్లెస్ రోడ్ చౌరస్తా వరకు ఈ ర్యాలీ సాగనుంది. ఈ ర్యాలీ ఇప్పటికే భారీ ఎత్తున ప్రారంభమైంది. ఎన్టీఆర్ పార్క్, ప్రస్తుతం ఎన్టీఆర్ పార్క్ ముందు వరకు కూడా ఈ ర్యాలీ చేరుకుంది. ఇక్కడ పెద్ద ఎత్తున జనం అయితే భారీగా తరలివచ్చిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఇక్కడికి మరి కాసేపట్లో నెక్లెస్ రోడ్ చౌరస్తాకు ర్యాలీ చేరుకోబోతుంది. పెద్ద ఎత్తున జనంతో పాటు ఆర్మీకి బాసటగా ఉండాలన్న ప్రధాన నిర్ణయంతో ఈ నిర్ణయం తీసుకున్నది. రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తున్న ర్యాలీ, రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహి నిర్వహిస్తుంది ఈ ర్యాలీని. సంఘీభావంగా ఆర్మీకి సింధూర్, ఆపరేషన్ సింధూర్ లో పాల్గొన్న ఆర్మీకి దేశం మొత్తం ఆర్మీ వెంట ఉంది అని ఒక మెసేజ్ ఇవ్వడానికి ఈ ర్యాలీని ప్రభుత్వం చేపట్టింది. దీంట్లో స్వచ్ఛందంగా ప్రజలు పెద్ద ఎత్తున ఇక్కడికి తరలి వస్తున్నారు, తరలి వచ్చారు, ర్యాలీలో పాల్గొంటున్నారు. బాసటగా ఆ ఇండియన్ ఆర్మీ అన్నది పాకిస్తాన్ టెర్రరిస్టు మూకలను తరిమేసేందుకు ఆపరేషన్ సింధూర్ ను కేంద్ర ప్రభుత్వం చేపట్టింది. ఈ నేపథ్యంలోనే ఆర్మీకి పూర్తి స్థాయిలో మద్దతు, అదేవిధంగా సంఘీభావం వ్యక్తం చేసేందుకు ఈ ర్యాలీని ప్రభుత్వం చేపట్టింది. ప్రస్తుతం ఎన్టీఆర్ పార్క్ ముందు ర్యాలీ కొనసాగుతుంది. మరి కాసేపట్లో నెక్లెస్ రోడ్ కు ఈ ర్యాలీ చేరుకోబోతుంది. ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి ఈ ర్యాలీని ఉద్దేశించి ప్రసంగించబోతున్నారు.
కొండల్
సునీల్,
కొండల్ అయితే ఇది చాలా గట్టి సమయం, చాలా టఫ్ టైం అని చెప్పాలి. ఈ సమయంలో ఇటువంటి సంఘీభావ ర్యాలీ ఎంతమంది జనంతో కూడుకున్నటువంటి ర్యాలీ నిర్వహించడం అంటే కత్తి మీద సాముగానే చెప్పాలి. ఇటువంటి తరుణంలో పోలీస్ యంత్రాంగం ఎటువంటి పటిష్ట చర్యలు తీసుకుంది?
ఎందుకంటే ఇది ఒక టఫ్ టైం గానే మనం భావించాల్సి ఉంటుంది. ఒక హైదరాబాదే కాదు, దేశవ్యాప్తంగా కూడా ఒక టఫ్ టైం అని చెప్పుకోవచ్చు. పూర్తి స్థాయిలో శాంతి భద్రతలకు సంబంధించి ఇప్పటికే పోలీస్ యంత్రాంగం అన్ని ఏర్పాట్లు పకడ్బందీగా ఏర్పాట్లు చేసింది. దీనిపై నిన్న రివ్యూ చేసిన సీఎం రేవంత్ రెడ్డి దీనికి సంబంధించి భారీగా ఏర్పాట్లను చేయాలని చెప్పి అధికారులకు ఆదేశించారు. ఆ నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో ఏర్పాట్లు అయితే కట్టుదిట్టమైన ఏర్పాట్లు ఉన్నాయి. వేలాది మంది ఈ ర్యాలీలో పాల్గొంటున్నారు. స్వచ్ఛందంగా ఇండియన్ ఆర్మీకి మద్దతుగా వారందరూ కూడా సంఘీభావ ర్యాలీ లో పాల్గొంటున్న నేపథ్యంలో ఇక్కడ కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. ట్రాఫిక్ డైవర్షన్ కూడా కొంత ముందస్తుగానే వన్ వే మాత్రమే ఇక్కడ నుంచి వదిలారు. ఖైరతాబాద్ నుంచి నెక్లెస్ రోడ్ మీదుగా ట్యాంక్ బండ్కు వచ్చే వాహనాలు ఓన్లీ వన్ వే లో మాత్రమే వదిలారు. ఇటు నుంచి సెక్రటరేట్ నుంచి ఖైరతాబాద్ వచ్చే రోడ్లో ప్రస్తుతం ర్యాలీ కొనసాగుతుంది. ట్రాఫిక్ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా పోలీసులు అత్యంత జాగ్రత్తగా పకడ్బందీ చర్యలు తీసుకున్నారని మనం భావించవచ్చు. సునీల్,
అయితే ఈ ర్యాలీలో ముఖ్యమంత్రి జాతిని ఉద్దేశించి ప్రసంగించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఆర్మీకి సంఘీభావంగా స్టేట్మెంట్స్ ఇచ్చే అవకాశం ఉంది. ఎంతసేపట్లో అక్కడికి చేరుకునే అవకాశం ఉంది కొండల్?
ఆల్మోస్ట్ నెక్లెస్ రోడ్ చౌరస్తాకు చేరుకున్నారని భావించవచ్చు. మరి కొద్ది సేపట్లో డయాస్, ఇక్కడ ఒక డయాస్ ఏర్పాటు చేశారు. ఆ డయాస్ మీద సీఎం రేవంత్ రెడ్డి జాతి ప్రజలకు అనుకోండి, రాష్ట్ర ప్రజలకు కూడా ఒక సందేశాన్ని ఇవ్వబోతున్నారు. ఇండియన్ ఆర్మీ క్లిష్ట సమయం, ఈ దేశానికి క్లిష్ట సమయం కాబట్టి దీంట్లో ఎక్కడ కూడా రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరు, ప్రతి భారతీయుడు వ్యవహరించాలన్నది ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి ఆ మెసేజ్ ను ప్రజల్లోకి ఇచ్చారు. మరోసారి ఇక్కడ వేలాది మంది సమక్షంలో సంఘీభావ ర్యాలీని ఉద్దేశించి ఆయన ప్రసంగించబోతున్నారు. దేశం మొత్తం ఒక్కటిగా ఉంది అన్న ఒక మెసేజ్ ను ప్రపంచానికి చాటి చెప్పాలన్న లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ సంఘీభావ ర్యాలీని చేపట్టింది. దానికి అనుగుణంగానే సీఎం రేవంత్ రెడ్డి ఈ ర్యాలీలో మరికొద్ది సేపట్లో ప్రసంగించబోతున్నారు. సునీల్.
ఓకే కొండల్, మరికొద్ది సేపట్లోనే ర్యాలీ నెక్లెస్ రోడ్డు వద్ద ఏర్పాటు చేసినటువంటి నెక్లెస్ రోడ్డు జంక్షన్ వద్ద ఏర్పాటు చేసినటువంటి ప్రాంగణానికి చేరుకోబోతోంది. ఈ ర్యాలీలో ముఖ్యమంత్రి జాతిని ఉద్దేశించి ముఖ్యంగా తెలంగాణ ప్రజల యొక్క మద్దతుని కీలకంగా ఆ దేశ ఆర్మీకి, రక్షణ వ్యవస్థకి చాటేటువంటి ప్రయత్నం చేయబోతున్నారు, చేస్తారు. అండ్ ప్రసంగంలో ముఖ్యంగా ఆర్మీకి సంఘీభావం తెలుపుతారు. ఈ సంఘీభావ ర్యాలీ ముఖ్య ఉద్దేశమే ఆర్మీకి బాసటగా మేమున్నాము, మేమంతా మీతోనే ఉన్నాము అనేటువంటి ధైర్యాన్ని, నమ్మకాన్ని కలిగించాలి అనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం ఈ ప్రతిష్టాత్మకమైనటువంటి సంఘీభావ ర్యాలీ నిర్వహిస్తోంది. ఇటువంటి టఫ్ టైంలో ఈ ర్యాలీని నిర్వహించడం అంటే నిజంగా ఒక పెద్ద సాహసం అనే చెప్పాలి. అయినప్పటికీ కూడా ప్రభుత్వం చాలా పట్టు కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్ల మధ్య ఈ సంఘీభావ ర్యాలీని నిర్వహించింది. చేరుకుంది ఇందిరా చౌక్ వద్దకు ర్యాలీ చేరుకున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతోంది. ఇప్పుడు నిజంగా ఆర్మీకి అలాగే ఏదైతే పహల్గామ్ దాడిలో మృతి చెందిన వారికి కూడా నివాళులు అర్పిస్తున్నటువంటి దృశ్యాలను మనం Ten TV స్క్రీన్ మీద చూస్తున్నాము. సో కాసేపట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రసంగించనున్నారు నివాళులు అర్పించిన అనంతరం.